కేరళకు చెందిన 5 ఏళ్ల చిన్నారి బ్రెయిన్ ఈటింగ్ అమీబా వల్ల ప్రాణాలు కోల్పోయింది. ఆ చిన్నారి కంటామినేటెడ్ వాటర్ ఉన్న చెరువులో స్విమ్ చేయడం వల్ల నీటిలో ఉన్న బ్రెయిన్ ఈటింగ్ అమీబా ముక్కులోంచి శరీరంలోకి వెళ్లడంతో బ్రెయిన్ ఇన్ఫెక్షన్ తో ప్రాణాలు కోల్పోయింది. ఈ బ్రెయిన్ ఈటింగ్ అమీబా చెరువులు, సరస్సులు అండ్ ప్రాపర్ గా మెయింటైన్ చేయని స్విమ్మింగ్ పూల్స్ లో గ్రో అవుతుంది. ఇది ముక్కు నుంచి శరీరంలోకి ఎంటర్ అయ్యి బ్రెయిన్ ను చేరుకొని బ్రెయిన్ టిష్యూస్ ని నాశనం చేస్తుంది. ఇన్ఫెక్షన్ వచ్చిన ఫస్ట్ వీక్ లో fever, headache, vomiting, stiff neck, seizures and hallucinations వంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి. ఈ infection sinus issues and immune system weak గా ఉన్న వాళ్ళను ఫాస్ట్ గా అటాక్ చేస్తుంది. కంటామినేటెడ్ వాటర్ బాడీస్ లో స్విమ్మింగ్ అవాయిడ్ చేయడంతో పాటు వాటర్ రిలేటెడ్ యాక్టివిటీస్ చేసేటప్పుడు నోస్ క్లిప్స్ యూస్ చేయడం మంచిది. ఈ ఇన్ఫెక్షన్ కి ఇంకా ఎలాంటి ట్రీట్మెంట్ కనుగొనబడలేదు. ఇప్పటి వరకు ఇండియాలో 20 కేసులు నమోదయ్యాయి. అందులో ఒక్కరు కూడా బ్రతకలేదు. ఈ ఇన్ఫెక్షన్ సిమ్టమ్స్ స్టార్ట్ అయిన 1 నుంచి 18 రోజుల్లోపు మరణిస్తారు. ఈ వీడియోని చెరువుల్లో, స్విమ్మింగ్ పూల్స్ లో స్విమ్మింగ్ వెళ్లే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వెంటనే షేర్ చేయండి.